ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక కాకినాడ జిల్లా నూతన అధ్యక్షునిగా బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రముఖ విద్యావేత్త ఒమ్మి రఘురామ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాకినాడ నాగమల్లి తోటలో సూపర్ బజార్ కళ్యాణ మండపంలో రాష్ట్ర అధ్యక్షులు మంచాల రామకృష్ణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కౌతారపు ప్రసాద్ పర్యవేక్షణలో జిల్లా అధ్యక్షులు సతీష్ అధ్యక్షతన జరిగిన జిల్లా కమిటీ సమావేశంలో సభ్యుల ఏకగ్రీవ తీర్మానంతో ఈ నియామకం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షులుగా పిల్లారిశెట్టి రాజేశ్వరి, జనరల్ సెక్రటరీగా సుందరపల్లి వివిఎస్ గోపాలకృష్ణ, ట్రెజరర్గా చొప్పెర్ల సునీల్, సెక్రటరీగా గున్నాభక్తుల అనూష, మేడా విజయలక్ష్మి, డేగల రమేష్, లీగల్ సెల్ ప్రతినిధులుగా దండప్రోలు నాగబాబు, కొప్పుల రజనీ గౌరి, మహిళా కన్వీనర్గా కరగాని వరలక్ష్మి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ నూతన కమిటీ ఐక్యవేదిక ఆశయాలకు అనుగుణంగా పనిచేసి ప్రజలను అవగాహన పరులను చేయాలని కోరారు. నూతన అధ్యక్షులు ఒమ్మి రఘురాం మాట్లాడుతూ జిల్లాలో అన్ని మండలాలకు కమిటీలు ఏర్పాటు చేయాలని, దానికి ప్రతి ఒక్క కార్యకర్త బాధ్యత తీసుకోవాలని కోరారు. ప్రతి నెల క్రమం తప్పకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. రాష్ట్ర బాధ్యులు తనపై ఉంచిన నమ్మకాన్ని జిల్లా మరియు మండల కమిటీల సహకారంతో నిలబెట్టుకుంటామని హామీ ఇచ్చారు. తమను ఎంపిక చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు సూపర్ బజార్ అధ్యక్షులు ప్రసంగి ఆదినారాయణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు పప్పు దుర్గా రమేష్, రాష్ట్ర సాంస్కృతిక విభాగ కార్యదర్శి సన్యాసిరావు, సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు, కాకినాడ టౌన్ అధ్యక్షులు నాగరాజు, ఐక్యవేదిక సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ప్రజాస్వామ్య జిల్లా సమావేశానికి రాష్ట్రం నుంచి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు రామకృష్ణారెడ్డి గారికి, కౌతారపు ప్రసాద్ గారికి, కాకినాడ జిల్లా అధ్యక్షులు సతీష్ గారికి, రాష్ట్ర సభ్యులు పప్పు దుర్గా రమేష్ గారికి, ఆదినారాయణ గారు, ప్రసంగి ఆదినారాయణ గారు, కోర్ కమిటీ సభ్యులు, కాకినాడ సూపర్ మార్కెట్ చైర్మన్ ఆదినారాయణ గారికి తెలియజేస్తూ ఈరోజు నూతనంగా కమిటీలో ఎంపిక జరిగింది. ఎంపికైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నూతన కమిటీగా ఏర్పడినటువంటి మేమందరూ కూడా సంస్థకు సంబంధించినటువంటి ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయడానికి శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కాకినాడ జిల్లాకు సంబంధించి గతంలో కూడా మేము పనిచేయడం జరిగింది. నేను కూడా దోరగుంటలో ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తిని, రాష్ట్ర కార్యవర్గంలో కూడా పనిచేశాను. పెద్దలు చెప్పినట్టుగా ట్రైనింగ్ కనుక తీసుకోకపోతే సంస్థ గురించి, సంస్థ యొక్క ఉద్దేశాల గురించి మనం ఎవరికి కూడా తెలిసేటటువంటి అవకాశం లేదు. ఇందాక పెద్దలు మాట్లాడుతూ సమాచార హక్కు ప్రచార ఐక్యవేదిక గతంలో ఉండేటువంటి ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో దాంట్లో జాయిన్ అవ్వడానికి చాలా యాక్టివ్గా ముందుకు వచ్చేవారు అందరూ కూడా. కారణం ఏంటంటే ఆర్టీఐకి సంబంధించినటువంటి అంశం కాబట్టి ఆ సమాచారం తీసుకోవడం, దానికి సంబంధించినటువంటి విషయాలు పొంది మన సొంత పనులు చేయించుకోవడం, ఆదినారాయణ గారు కానీ వీరందరూ కూడా మాకు సహకరించాలని, సహకరిస్తారని చెప్పి ఈ సభా వేదిక నేను వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నాను. అయితే వేదిక మీద ఉన్నటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి వాళ్ళందరూ కూడా రాజకీయ పార్టీల్లో పదవులు తీసుకుంటే పెద్దగా పనిచేయాల్సినటువంటి అవసరం లేదు. పేపర్లో పేరు వేయించుకోవడానికి, ఫ్లెక్స్ కొట్టించుకున్నప్పుడు దాంట్లో మన డిజిగ్నేషన్ వేయించుకోవడానికి మన రాజకీయ పార్టీలో మన పదవులు తీసుకుంటాం. వాళ్ళు ఎక్కువగా మన నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేసేది కూడా ఏమీ లేదు. కానీ ఇక్కడ ఈ ఆర్గనైజేషన్లో పనిచేసేటప్పుడు మనందరం కూడా మరి మనం ఏ ఉద్దేశంతో అయితే ఇందులోకి వచ్చాం, ఈ రోజు మా మనసుల్లో చాలా చేసేద్దామని ఉంది. ఈ ఆర్గనైజేషన్కి మీటింగ్లు పెట్టేద్దామని ఉంది, అవగాహన కార్యక్రమాలు నిర్వహించేద్దామని ఉంది, కొత్త సభ్యులు చేర్చేద్దామని ఉంది. కానీ వేదిక దిగిపోయిన తర్వాత 2 రోజులకో 3 రోజులకో ఈ ఉత్సాహం నీరు జారిపోయేటటువంటి పరిస్థితే మనకి బయట కనిపించేటటువంటి వాతావరణం అలా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్తూ ఉంటే చాలా నిరాశపరిచేవాళ్ళు, నిరుత్సాహపరిచేవాళ్ళు, మీ వల్ల అవుతుందా, రాజకీయాలు మీరు ప్రక్షాళన చేయగలుగుతారా, ప్రజాస్వామ్యం చెప్తే ఇనివాడు ఎవడు, రాజ్యాంగం గురించి ఎవరికి అవసరం, ఇన్ని రకాలైనటువంటి మాటలు మనం బయటికి వెళ్ళిన తర్వాత వినిపిస్తూ ఉంటాయి. తీసుకొని అక్కడికి వెళ్ళి సభ నిర్వహించే విధంగా, ఆ వెళ్ళేటప్పుడు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలు కానీ ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఏమైనా ఉన్నట్టయితే అక్కడ మనం అవగాహన సదస్సులు నిర్వహించి రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి, గ్రామ సభల గురించి అక్కడ చెప్పాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని, అలాగే ఎక్కడ